ఇక సంక్రాంతి నుంచి అయితే భూధర్ కార్డులు అయితే వస్తాయంట. ప్రతి జిల్లాలో డెబ్బై గ్రామాల చొప్పున సర్వే, రెండో విడతలో వచ్చేసి మూడు వందల డెబ్బై మూడు గ్రామాల్లో సర్వేకైతే ఏర్పాట్లు జరిగాయని చెప్పేసి తెలుస్తుంది. అదేవిధంగా మూడో విడత సర్వేకు రెండు వేల మూడు వందల రెవెన్యూ గ్రామాల ఎంపిక కూడా జరుగుతుందంట. సో అయితే భూభారతి సర్వే పూర్తయిన రెవెన్యూ గ్రామాల్లో భూధార్ కార్డులు జారీ చేసేందుకు ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. ఇక వచ్చే సంక్రాంతి నుండి భూధార్ కార్డులు జారీ చేస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ప్రకటించిన విషయం విదితమే. సో ఇందులో కనుక మనం చూసినట్లయితే ఇప్పటికే మొదటి విడతలో ఐదు రెవెన్యూ గ్రామాలను పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన అధికారులు సర్వే ప్రక్రియను అయితే పూర్తి చేయడం జరిగిందంట. ఇక రెండో విడతలో సర్వే కోసం మూడు వందల డెబ్బై మూడు రెవెన్యూ గ్రామాలను అధికారులు అయితే ఎంపిక చేయడం జరిగింది. ఇక సర్వే చేపట్టేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేయగా పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయితే అయిందంట. సో దీంతో రెవెన్యూ అధికారులు సర్వే ప్రక్రియను నిలిపివేశారు. ఈ నెల పద్దెనిమిదితో ఎన్నికల కోడ్ ముగియడంతో భూభారతి సర్వే ప్రక్రియను చేపట్టేందుకు అధికారులు అయితే సన్నాహాలు చేస్తున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. ఇక మూడో విడత భూముల సర్వే చేపట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో డెబ్బై రెవెన్యూ గ్రామాల్లో సర్వే చేపట్టేందుకు మరో రెండు వేల మూడు వందల రెవెన్యూ గ్రామాలను అధికారులు అయితే ఎంపిక చేశారు అని చెప్పేసి సమాచారం. ఇక భూభారతి సర్వేలో భాగంగా డీజీపీఎస్ ద్వారా సేకరించినటువంటి డేటాను క్యూజీఐఎస్ సాఫ్ట్వేర్లోని నిక్షిప్తం చేసి భూభారతి పోర్టల్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి రెవెన్యూ అధికారులు అయితే నిర్దేశించారంట. ఇక సర్వే కోసం ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సర్వేర్లతో పాటు లైసెన్స్డ్ సర్వేర్లను సర్వేకు వినియోగించాలని చెప్పేసి రెవెన్యూ శాఖ అయితే నిర్దేశించింది. ఇక ఇప్పటికే మొదటి విడతలో మూడు వేల ఐదు వందల మంది లైసెన్స్డ్ సర్వేలను ఎంపిక చేసి వారికైతే లైసెన్స్లను కూడా ప్రభుత్వం అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఎంపికైన లైసెన్స్ సర్వేలను ఈ యొక్క సర్వేలో వినియోగించుకునేందుకు అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారంట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఐదు విడతల్లో భూముల సర్వే చేసి ఆధార్ తరహాలో అర్హులైన రైతులకు భూధార్ కార్డు అయితే జారీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర రెవెన్యూ శాఖ కార్యదర్శి C C L A commissioner D S Lokesh Kumar గారు ఈ యొక్క న్యూస్ పేపర్కి అయితే తెలపడం జరిగింది అని చెప్పేసి తెలుస్తుంది. సో మొత్తానికైతే ఇదండి భూధార్ కార్డులకు సంబంధించినటువంటి ఒక తాజా సమాచారం. సో మరింత అప్డేటెడ్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. Thank you for watching. జై హింద్.